H R P W A O media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మనము మన ఈ హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఏ సంస్థ ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం గురించి వివరించాలన్న ఉద్దేశంతో మనము వీడియోలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం గత వీడియోలో మనము ఈ చట్టం ప్రకారము మూడంచెల వ్యవస్థ ప్రతిపాదించబడిందని, మొదటిది గ్రామస్థాయి గ్రామ పంచాయతీ అని చెప్పి, మన రెండవది మండల స్థాయి మండల పరిషత్ అని, మూడవది జిల్లా స్థాయి జిల్లా పరిషత్ అని తెలియపరచడం జరిగింది. ముందుగా మనము గ్రామస్థాయి గ్రామ పంచాయతీ గురించి మనం గత వీడియోలో కొన్ని అంశాలను తెలుసుకోవడం జరిగింది. ఈ పంచాయతీరాజ్ చట్టంలో ఈ గ్రామస్థాయి గ్రామ పంచాయతీ మనం చూసినట్లయితే ఈ చట్టంలో ఆరు చాప్టర్లను ప్రతిపాదించడం అయినది. మన గ్రామ పంచాయతీ గ్రామ స్థాయిలో ఆరు చాప్టర్లు ప్రతిపాదించుకోవడం జరిగింది. ఇక చాప్టర్ వన్ విషయానికి వస్తే ఇక్కడ గ్రామ పంచాయతీ నిర్మాణం, పరిపాలన మరియు నియంత్రణ అనే అంశాలు, దానికి సంబంధించిన అంశాలు ఉంటాయి అందులో. ఇక చాప్టర్ టూ వస్తే గ్రామ పంచాయతీ విధులు, బాధ్యతలు మరియు ఆస్తులు, వాటి గురించి వివరణ ఉంటుంది. చాప్టర్ త్రీ వచ్చేస్తే గ్రామ పంచాయతీ పన్నులు మరియు ఆర్థిక స్వరూపం గురించి తెలియపరచడం జరిగింది. ఇక చాప్టర్ ఫోర్ వచ్చేస్తే గ్రామ పంచాయతీ ప్రజారక్షణ, ఆరోగ్య సేవలు అనే అంశాన్ని తెలియపరచడం జరిగింది. చాప్టర్ ఫైవ్ వచ్చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన సాధారణ ఇతరేతర అనుబంధ సేవలు అనే అంశాన్ని వివరించడం జరిగింది. చాప్టర్ సిక్స్ వచ్చేసి గ్రామ పంచాయ గ్రామ పంచాయతీ ట్రిబ్యునల్ ధన నిర్మాణం, అధికారులు మరియు విధులు అనే అంశాలను తెలియపరచడం జరిగింది. మళ్ళొకసారి చూద్దాం మనము ఈ చ ఈ చట్టంలో మన గ్రామ పంచాయతీ మొదటి స్థాయిలో ఉన్నటువంటి గ్రామ స్థాయి గ్రామ పంచాయతీలో మనము దీన్ని ఆరు చాప్టర్లుగా తెలియపరచడం జరిగింది ఈ చట్టంలో. ఆ చాప్టర్లు ఒక్కొక్కటి వరుసగా మరొకసారి నేను చదివి వినిపిస్తా, వినండి. గ్రామ పంచాయతీ నిర్మాణం, పరిపాలన మరియు నియంత్రణ చాప్టర్ వన్. చాప్టర్ టూ వచ్చేసి గ్రామ పంచాయతీ విధులు, బాధ్యతలు మరియు ఆస్తులు. చాప్టర్ త్రీ వచ్చేసి గ్రామ పంచాయతీ పన్నులు మరియు ఆర్థిక స్వరూపం. చాప్టర్ ఫోర్ వచ్చేసి గ్రామ పంచాయతీ ప్రజారక్షణ, ఆరోగ్య సేవలు. చాప్టర్ ఫైవ్ వచ్చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన సాధారణ ఇతరేతర సంబంధ సేవలు. చాప్టర్ సిక్స్ వచ్చేసి గ్రామ పంచాయతీ ట్రిబ్యునల్ ధన నిర్మాణం మరియు ధన నిర్మాణం, అధికారులు మరియు విధులు. ఈ ఆరు చాప్టర్లలో ఈ ఆరు చాప్టర్ల గురించి మనము పూర్తిగా తెలుసుకున్నట్లయితే మనకు మన గ్రామాన్ని మనము ఏ విధంగా మనము అభివృద్ధి పరచుకోవచ్చు, మన గ్రామం అభివృద్ధి పడటంలో మన వంతు పాత్రగా మనం ఏ విధంగా ఉండాలి, గ్రామంలో జరిగే అవినీతి అక్రమాలను మనం ఏ విధంగా ముందుకెళ్తే అవినీతి అక్రమాలు జరగకుండా మనము మన గ్రామాన్ని మనము అవినీతి అక్రమాలను అరికట్టి అవినీతి రహిత గ్రామంగా మనము తీర్చిదిద్దుకోగలము అనే అంశాలు పూర్తిగా మనకు అర్థమవుతాయి. కనుక గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామస్తుడు, ప్రతి పౌరుడు ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టంలో చట్టం గురించి అవగాహనను కలిగి ఉండాలనే ఉద్దేశంతో Human Rights Protection and Welfare Awareness Organisation తరపున మేము ఈ అంశాలను తెలియపరచడం జరుగుతుంది. ఇక నేను ఇప్పుడు చెప్పే అంశం మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు మనకు త్వరలోనే మనకు స్థానిక ఎలక్షన్లు రాబోతున్నాయి. మనకు నిన్న మొన్న నిన్న మొన్న కోర్టు స్పష్టం చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పటికే పద్నాలుగు నెలల ఆలస్యం జరిగింది. నిర్వర్తించవలసిన టైంలో ఈ ఎలక్షన్లు నిర్వర్తించకపోవడం వల్ల ఎన్నో నిధులను పల్లె ప్రాంత ప్రజలు కోల్పోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. గ్రామాల అభివృద్ధి నిలిచిపోయినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. కనుక దానిని ఉద్దేశించుకొని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఈ గ్రామ గ్రామాన్ని వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి పరచుకోవాలంటే ఈ యొక్క చట్టం గురించి అవగాహన ఉన్నప్పుడే గ్రామంలో జరిగే అవకతవకల్ని అర్థం చేసుకోగలుగుతాము. ఆ అవకతవకలు జరగకుండా ఉండాలంటే మన వంతు పాత్రగా మనం ఏం చేయాలనే అంశాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతాం అన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనము ఈ యొక్క ఆరు చాప్టర్ల గురించి వన్ ఒక్కొక్క చాప్టర్ గురించి మనము చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. Thank you, ధన్యవాదాలు.